మనం ఇతరులకు మంచి చేస్తే ఆ మంచి మనకే తిరిగి వస్తుంది. ఆమె ఒంటరిగా పుట్టింది. జీవితం, కాలం తన ముఖాన్ని కాల్చేసింది. ఇంత జరిగినా తన ఆత్మగౌరవం మాత్రం నశించలేదు. ఇలాంటి ఎన్నో విపత్తులను దాటుకుని వచ్చిన తనకి జీవితంలో మోయలేనంత భారం ఒకటి తలపై వచ్చి పడింది. అలాంటి ఒక విపత్తు నుండి తనను ఒక ఆడ ఆత్మ కాపాడుతుంది. ఈ కాలంలో మనం మనుషులలోనే మంచితనం చూడలేకపోతున్నాము. అలాంటిది ఒక ఆత్మ మంచితనాన్ని చూడగలిగేది ఈ కథ. అసలు ఈ అమ్మాయికి వచ్చిన విపత్తు ఏంటి? ఆ ఆడ ఆత్మ తనను ఎలా కాపాడింది? ఇలాంటి ఎన్నో విషయాలను మనం తెలుసుకుందాం. అలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఈ కథ. ఇక ఆలస్యం చేయకుండా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదాం. నా పేరు నేహ. నేను ఒక అనాథని. పుట్టిన వెంటనే నా తల్లిదండ్రులు నన్ను ఒక అనాథాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారు. ఇక నేను చిన్నప్పటి నుండి ఆశ్రమంలోనే పెరిగాను. ఆశ్రమంలోని పెద్ద అమ్మ నన్ను చాలా మంచిగా చూసుకునేది. నేను చదువులోనూ ఇతర కార్యక్రమాల్లోనూ చాలా చురుగ్గా ఉండేదాన్ని. జీవితంలో ఏదో పెద్దగా సాధించాలి అనే ఆశయం నాకు చిన్నప్పటి నుండే ఉంది. అలా నేను నా పదవ తరగతి పరీక్షలను రాశాను. నేను అలా నా పరీక్షలను పూర్తి చేయగానే నా జీవితంలో ఒక విషాదం చోటు చేసుకుంది. నా బాధ వర్ణనాతీతం. నా జీవితంలో అలా జరుగుతుంది అని ఎప్పుడూ అనుకోలేదు. నేను చదువుకున్న స్కూల్లో నాకు ఒక అబ్బాయి ప్రపోజ్ చేశాడు. ఇక నేను మాత్రం నాకు ఇష్టం లేదు అని తెగేసి చెప్పాను. నేను అలా తిరస్కరించడం తను తీసుకోలేకపోయాడు. ఒక మానవ మృగంలా మారిపోయాడు. ఆ మృగానికి మతిస్థిమితం తప్పి చేసిన ఒక పనికి నా జీవితం అతలాకుతలం అయిపోయింది. తన ప్రేమను తిరస్కరించినందుకు నాపై యాసిడ్తో దాడి చేశాడు. నా మొహాన్ని కాల్చేయాలి అని ప్రయత్నించాడు. అలా తన ప్రయత్నంలో నా సగం మొహం కాలిపోయింది. ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళు నన్ను వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళారు. ఇక ఆ అబ్బాయిని కూడా పట్టుకోవడానికి ప్రయత్నించారు. కానీ తను దొరకలేదు. అక్కడి నుండి పారిపోయాడు. ఎటో వెళ్ళిపోయాడు.
ఇక నేను ఆసుపత్రిలో ఉన్న విషయం తెలియగానే మా ఆశ్రమం వాళ్ళందరూ నాకై వచ్చారు. నాకు జరిగిందంతా తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపడ్డారు, బాధపడ్డారు. చిన్నప్పటి నుండి నాకై నాకు తోడుగా ఎవరూ లేరు, ఆశ్రమవాసులు తప్ప. ఇక నేను అంతటి బాధలో ఉన్నప్పుడు కూడా ఆశ్రమవాసులు నాకు తోడుగా ఉన్నారు. నాకు బలంగా నిలిచారు. ఆసుపత్రిలో చేరాక డాక్టర్స్ మా ఆశ్రమవాసులతో ఇలా అన్నారట. అమ్మాయి మొహం సగం పైన కాలిపోయింది. తను బ్రతకడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఏ క్షణంలో ఏమవుతుందో అస్సలు చెప్పలేము అని అన్నారట. ఈ మాటలు విని మా ఆశ్రమవాసులందరి గుండెలు కదిలిపోయాయి. ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని గుండెలు పట్టుకొని కూర్చున్నారట. కానీ ఆశ్రమంలో మా పెద్దమ్మ మాత్రం అస్సలు పట్టు విడవలేదు. ఇక డాక్టర్ గారితో ఇలా చెప్పింది. మీరు ఎంతైనా ప్రయత్నించండి డాక్టర్, ఏమైనా చేయండి, కానీ ఆ పాపను మాత్రం బ్రతికించండి. ఆ అమ్మాయికి మనోధైర్యం ఎక్కువ. ఇంతటి మాత్రానికి కుంగిపోయి నశించి చనిపోయే రకం కాదు. మీరు మీ చేతంత మాత్రాన ప్రయత్నం చేయండి. మా నేహ మాకు ఎలాగైనా తిరిగి వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పిందట. ఆ మాటలు విన్న డాక్టర్ కూడా ఇలానే అన్నారు. మేము తను బ్రతకాలనే కోరుకుంటున్నాము. మాకై చేయగలిగిన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. ఇక ఇరవై నాలుగు గంటల తర్వాత ఏమైనా విషయం తెలియజేయగలుగుతాము అని అన్నారట. అలా ఇరవై నాలుగు గంటలు గడిచాయి. ఇక నా పరిస్థితిలో కొంతటి మార్పు కనిపించింది. ముందుటి కంటే కొంచెం బాగా ఉన్నానట. ఇక డాక్టర్ ఈ విషయాన్ని మా ఆశ్రమవాసులందరితో చెప్పారు. మీ అందరి నమ్మకం సరైనదే. తను ఎలాగైనా బ్రతకాలి అని అనుకుంటుంది. తన మనోబలం వలే ఈరోజు తను బ్రతకడానికి ఛాన్సెస్ ఎక్కువయ్యాయి అని అన్నారట. ఆ మాటలన్నీ విని మా ఆశ్రమవాసుల్లో ప్రాణం తిరిగొచ్చింది. అలా ఒక మూడు నెలలు నేను హాస్పిటల్లోనే ఉన్నాను. ఇక మా ఆశ్రమవాసులందరూ నన్ను కలవడానికి, నన్ను చూసి వెళ్ళడానికి ఎప్పుడూ వస్తూనే ఉండేవారు. ఇక మూడు నెలల తర్వాత నేను తిరిగి నిలుచొని మాట్లాడగలిగాను. ఇక నేను ఇంటర్ జాయిన్ అవుతాను, నా చదువుని కొనసాగిస్తాను అని చెప్పాను. ఇక నా మాటలన్నీ విని మా ఆశ్రమంలో పెద్దమ్మ కూడా, సరే నువ్వు చేయాలనుకున్నవన్నీ చేసి తీరాలి తల్లి, నీకు జరిగిన ఈ సంఘటన నీ జీవితంలో ఏ మార్పు తేకూడదు. నువ్వు నీ జీవితంలో అతిపెద్ద స్థాయిలో నిల్చోవాలి అని చెప్పారు. ఇక అలా పెద్దమ్మ ప్రోత్సాహంతో నేను కూడా ఇంటర్ జాయిన్ అయ్యాను. నా మొహం కాలిపోవడంతో నేను ఎప్పుడూ నా తలపై చున్నీ కప్పుకొని ఉండేదాన్ని. అలా నా ఎడమ వైపు కాలిన మొహాన్ని ఎవరికీ కనపడకుండా చూసుకునేదాన్ని. ఎందుకంటే మొదటి రోజుల్లో నేను కాలేజీకి మొహంపై ఏమీ కప్పుకోకుండానే వెళ్ళేదాన్ని. అలా వెళ్ళిన రోజుల్లో కొంతమంది నా తోటి విద్యార్థులు నన్ను చూసి భయపడడం ఇలా అంతా చేసేవారు. ఇక అదంతా చూసి నేను మొహంపై దుపట్టా కప్పుకోవడం మొదలుపెట్టాను. అలా చున్నీ నా తలపై వేసుకుని రోజు కాలేజీకి వెళ్ళేదాన్ని. ఇక రెండు సంవత్సరాలు నా ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. ఇక కాలేజీలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను. నైంటీ ఎయిట్ పర్సెంట్ తెచ్చుకున్నాను. ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే నాకు హైదరాబాద్లోని ఒక మంచి డిగ్రీ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. అది గవర్నమెంట్ కాలేజ్. ఈ విషయం తెలియగానే ఆశ్రమవాసులంతా ఎంతో సంతోషించారు. ఇంకా నా జీవితంలో ఎన్నో ఎన్నెన్నో సాధించాలి అని ఆశించారు, ఆశీర్వదించారు. ఇక నాకు సీట్ వచ్చిన విషయం తెలుసుకుని పెద్దమ్మ హైదరాబాదులో తనకు తెలిసిన వాళ్లకు కాల్ చేసింది. నాకు ఉండడానికి సదుపాయాలు ఏవైనా చేయండి అని చెప్పింది. ఇక వారు కూడా సరే మేము సహాయం చేస్తాము, మా పిల్లలాగా చూసుకుంటాము అని చెప్పారట. ఇక నేను కాలేజీలో చేరి ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ పెద్దమ్మ చెప్పిన వారి ఇంట్లో ఉందాం అని అనుకున్నాను. ఇక అలా అనుకొని ఎన్నో ఎన్నో కలలతో హైదరాబాద్ ప్రయాణం మొదలుపెట్టాను. ఆశ్రమవాసులందరి దీవెనలు ఆశీస్సులు తీసుకున్నాను. ఇక నేను వెళుతుంటే అందరికంటే ఎక్కువగా బాధపడింది మాత్రం పెద్దమ్మే. తను చాలా ఏడ్చారు. ఏడ్చుకుంటూ ఇలా అన్నారు, తల్లి, నీ మంచితనం, మంచి గుణం ఎప్పటికీ నిన్ను కాపాడుతుంది. నువ్వు జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్తావు చూడు, ఇది నా మాటగా నీ దగ్గర ఉంచుకో అని అన్నారు. ఇక ఆ మాటలన్నీ విని నా కళ్ళల్లో నీళ్లు రావడం మొదలుపెట్టాయి. ఇక నన్ను నేను సంభాళించుకొని అందరికీ వెళ్ళొస్తాను అని చెప్పి హైదరాబాదు కోసం బస్సు ఎక్కాను. ఇక హైదరాబాదులో బస్సు దిగి హోల్ సిటీ వెళ్ళాను. ఇక పెద్దమ్మకు తెలిసిన వాళ్ళు పాత బస్తీలోనే ఉండేవారట. ఇక వారు నాకు అక్కడే ఇల్లు చూపించారు. అది చాలా చిన్న ఇల్లు, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. నా వరకు అది సరిపోయింది. ఇక అలా ఇల్లు దొరకగానే నా వస్తువులన్నీ అక్కడే సమకూర్చుకొని ఇక కాలేజీకి చేరుకొని నా అడ్మిషన్ని పూర్తి చేశాను. ఇక ఎప్పటిలాగే అక్కడికి కూడా నేను తలపై చున్నీ కప్పుకొని వెళ్ళాను. నా మొహం పూర్తిగా కనపడకుండా కవర్ చేసుకున్నాను. అలా నా మొదటి రోజు కాలేజీ ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా ముగిసింది. నేను మొదటి రోజు ఎన్నో విషయాలను తెలుసుకున్నాను. నా గురించి ఎంతోమందికి తెలిసేలా చెప్పాను. మా కాలేజీ చాలా పెద్దది. ఎన్నో వందల మంది స్టూడెంట్స్ నాతో పాటు చదువుతున్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇక నేను నాకై ఒక పార్ట్ టైం ఉద్యోగం గురించి వెతుకుతున్నాను. ఇక పెద్దమ్మకు తెలిసిన వారు కూడా నాకు సహాయం చేయాలని ఒక పార్ట్ టైం జాబ్ కోసం వెతుకుతున్నారు. కానీ నాకు కాలేజీ తర్వాత చేయడానికి గట్టిగా ఏడెనిమిది గంటలు మాత్రమే ఉంటుంది. ఎలా అంటే నాకు ఉదయం ఎనిమిది గంటలకు కాలేజ్ మొదలవ్వేది. అది మధ్యాహ్నం వరకు జరిగేది. ఇక మధ్యాహ్నం భోజనం తర్వాత నేను పార్ట్ టైం జాబ్ చేయాలి అని అనుకున్నాను. ఇక అలా నా టైంకు సరిపడేలా పార్ట్ టైం జాబ్ కోసం వెతుకుతున్నాను. కానీ నాకు దొరకడం కష్టంగా మారింది. ఇలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. ఇక నేను పార్ట్ టైం జాబ్ కోసం వెతుకుతూనే ఉన్నాను. నా చేతిలో ఉన్న డబ్బులు కూడా అయిపోవస్తున్నాయి. ఇక ఇలా అయితే నేను ఇంటి కిరాయి కట్టలేను అని అనుకున్నాను. అలా అనుకుని మా కాలేజీలో అసైన్మెంట్స్ రాయడం ఇలా మొదలుపెట్టాను. వేరే వాళ్ళ అసైన్మెంట్స్ అన్నీ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేదాన్ని. వాటితో నా ఖర్చులను పూడ్చేదాన్ని. ఇలా రోజులాగే ఒకరోజు కాలేజీలోకి వెళ్ళాను. ముగ్గురు అబ్బాయిలు వచ్చి నా దారికి అడ్డంగా నిలుచున్నారు. ఇక ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. నువ్వు ఎందుకు నీ మొహాన్ని కవర్ చేసుకుంటావు? నీ అందాన్ని మేమే కాదు, కాలేజీలో ఎంతోమంది అబ్బాయిలు చూడాలనుకుంటున్నారు. ఇంతవరకు నీ చదువులోని సామర్థ్యమే చూశాము. ఇక ఇప్పుడు నీ అందాన్ని కూడా చూడనివ్వు అని మాట్లాడడం మొదలుపెట్టారు. ఇక వాళ్ళు అలా మాట్లాడుతుంటే నేను తిరిగి సమాధానం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ వారు నన్ను వెళ్ళనివ్వడం లేదు. నేను ఎటు వెళ్ళినా నాకు అడ్డంగా నిలుచోవడానికి ప్రయత్నిస్తున్నారు. నా తలపై ఉన్న చున్నీని లాగడానికి ప్రయత్నిస్తున్నారు. నా మొహాన్ని చూడ్డానికి ప్రయత్నిస్తున్నారు. ఇక వాళ్ళు అలా చేస్తుండగా నేను గట్టిగా అరిచాను. ఇక నా అరుపుని విని అక్కడ ఎంతోమంది స్టూడెంట్స్ నిలుచుని చూస్తున్నారు. ఇక వీళ్ళ ముగ్గురు నా దగ్గర అసహ్యంగా బిహేవ్ చేస్తున్నారు అన్న విషయం అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. ఇక వాళ్ళల్లో కొంతమంది అమ్మాయిలు నా దగ్గరకు వచ్చారు. నాకు సహాయం చేయడానికి ప్రయత్నించారు. ఇక నా బలగం పెరగడం చూసి వాళ్ళ ముగ్గురు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక వెళుతూ వెళుతూ నీ అంతు ఎలా అయినా చూస్తాం.
అని నన్ను బెదిరించి వెళ్ళారు. ఇక ఆ రోజు కాలేజీని పూర్తి చేసుకున్నాను. ఇంటికి త్వరగా వెళ్ళాను. ఎందుకంటే మా కాలేజీలో సీనియర్ అన్నయ్య వాళ్ళు నాకు అసైన్మెంట్స్ ఇచ్చారు. ఆ అసైన్మెంట్స్ రాసి పూర్తి చేసి డబ్బులు ఎలాగైనా సంపాదించుకోవాలి అని అనుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళి అసైన్మెంట్స్ రాయడం మొదలుపెట్టాను. ఇక ఇంటికి వెళ్ళి అసైన్మెంట్స్ రాసి పూర్తి చేసుకొని పడుకున్నాను. నా ఇంటికి డోర్ గిడియ సరిగ్గా లేదు. ఇక నేను డోర్ని ముందుకు వేసుకొని దానికి ఒక చెక్క అడ్డంగా పెట్టి పడుకున్నాను. ఇక మరుసటి రోజు ఉదయం రోజులాగే కాలేజీకి రెడీ అయ్యి వెళ్ళాను. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన ముగ్గురు అబ్బాయిల్లో ఒక అబ్బాయి, తన పేరు దీపక్. ఆ అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు అని తెలిసింది. తనకు ఎంతగానో గాయాలు తగిలాయి అని తెలిసింది. తన సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని తెలిసింది. కాలేజీలో ఈ విషయాలన్నీ తెలుసుకుని నేను హడలిపోయాను. ఇక ఈ విషయాలన్నీ తెలుసుకుని నేను ఉండబట్టలేక నా మనసు ఆగక మిగతా ఇద్దరు అబ్బాయిలకు కలవడానికి వెళ్ళాను. ఇక వాళ్ళను కలిసి తన ఫ్రెండ్కి ఏమైంది అన్న విషయాన్ని తెలుసుకోవాలి అనుకున్నాను. ఇక వాళ్ళు కూడా మాకేమీ తెలియదు అని చెప్పారు. ఇక నేను ఆ అబ్బాయిని కలవడానికి హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకున్నాను. ఇక నాతో పాటు ఆ ఇద్దరు అబ్బాయిలు ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అందరూ కలిసి తనను కలవడానికి వెళ్ళాము. తన సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని అన్నారట డాక్టర్. మేమందరం ఆ అబ్బాయిని కలవడానికి ఒప్పుకోలేదు. ఇంకో రెండు రోజుల్లో మేము తన సిచ్యువేషన్ చెప్పగలుగుతాము, అప్పటిదాకా ఎవరూ తనని కలవకూడదు అని అన్నారు. ఇక నాతో పాటు మా క్లాస్మేట్స్ అందరి మొహాల్లో ఒక భయం మొదలయ్యింది. అందరూ బాధపడుతున్నాము. ఆ అబ్బాయి ఎలా అయినా కోలుకోవాలి అని నేను ఎంతగానో కోరుకున్నాను. ఇక రెండు రోజుల తర్వాత మేమందరం తిరిగి హాస్పిటల్కి వెళ్ళాము. ఇక మాకు తెలిసిన విషయం ఏంటి అంటే, ఆ అబ్బాయి సిచ్యువేషన్లో కొంచెం మార్పు ఉంది, తను కొంత కొంతగా కోలుకుంటున్నాడు అని డాక్టర్ చెప్పారు. ఆ విషయం విని నేను ఎంతగానో సంతోషించాను. ఇక మా ఫ్రెండ్స్ అందరం కలిసి తనను కలవడానికి రూమ్లోకి వెళ్ళాము. ఇక తను మాట్లాడగలుగుతున్నాడు కానీ తిరగడం, కూర్చోవడం లాంటివి చేయలేకపోతున్నాడు. అంతగా దెబ్బలు తగిలాయి. ఇక అందరం లోపలికి వెళ్ళగానే తను నన్ను చూశాడు. నన్ను చూసి భయపడ్డం మొదలుపెట్టాడు. గట్టి గట్టిగా అరుస్తున్నాడు. నన్ను క్షమించు, నన్ను క్షమించు అని అరవడం మొదలుపెట్టాడట. అరవడం మొదలుపెట్టాడు. ఇక తను అలా అరవడం చూసి నేను కూడా భయపడిపోయాను. ఇక్కడ అక్కడ ఉన్న నర్స్, మీ అందరిలో ఎవరినో చూసి తను భయపడుతున్నాడు, ప్లీజ్ అందరూ కలిసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నారు. ఇక ఆ మాటలు విని అందరం బయటకు వచ్చేసాం.
ఇక కొంతమంది ఫ్రెండ్స్ అక్కడి నుండి వెళ్ళిపోదాం అని అనుకున్నారు. ఇక అలా అనుకొని ఇంటికి బయలుదేరారు. ఇక నేను మాత్రం తనతో మాట్లాడి వెళ్దామని అనుకున్నాను. అక్కడే ఉన్నాను. ఇంకొద్దిసేపటికి మెల్లిగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాను. ఇక నన్ను తను చూసి ఏడవడం మొదలుపెట్టాడు. తన కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. ఇక నన్ను క్షమించు, నన్ను క్షమించు అని అరుస్తున్నాడు. నేను తను అరవడం విని, నువ్వు శాంతించు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నాకు ఏమి చేశావని ఇన్నిసార్లు క్షమాపణ అడుగుతున్నావు, ఆ రోజు జరిగిన గొడవ చాలా చిన్నది, అదంతా పట్టించుకోవద్దు అని సర్ది చెప్పుతున్నాను. నేను అలా సర్ది చెప్పడంతో తను సైలెంట్ అయ్యాడు. ఏం మాట్లాడకుండా ఉత్తిగా ఏడుస్తున్నాడు. తన కళ్ళల్లో నీళ్లు మాత్రం ఆగడం లేదు. ఇక కొద్దిసేపటి మౌనం తర్వాత తను ఇలా అన్నాడు, మీ ఇంట్లో నువ్వు క్షేమంగా ఉన్నావా? నీకు ఏమీ అనిపించట్లేదా? అంతా మామూలుగానే ఉందా అని అడిగాడు. తను ఇలాంటి ప్రశ్నలు అడగడం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. నువ్వు ఎందుకు నా ఇంటి గురించి అడుగుతున్నావు? అయినా మా ఇంట్లో నాకు సమస్య ఏముంటుంది అని అన్నాను. ఇక నేను అలా అనగానే దీపక్ ఇలా అనడం మొదలుపెట్టాడు. ముందుగా నువ్వు నన్ను క్షమించు, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది. నాకు ఇంతటి పరిస్థితి మీ ఇంటికి రావడంగానే జరిగింది అని అన్నాడు. ఇక దీపక్ మా ఇంటికి వచ్చాడు అన్న విషయం తెలియగానే నేను ఆశ్చర్యపోయాను. ఇక ఇలా అడిగాను, ఏంటి ఇలా అంటున్నావు? నువ్వు మా ఇంటికి రావడం ఏంటి? నీకు ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి అని అన్నాను. ఇక నేను అన్న మాటలను విని దీపక్ ఇలా అన్నాడు, నేను నీ మొహాన్ని ఎలా అయినా చూడాలి అని అనుకున్నాను. ఇంకా నీపై నాకు చెడు ఉద్దేశం కూడా ఉంది. ఇక ఆ ఉద్దేశంతోనే నేను మీ ఇంటికి వచ్చాను. అర్ధరాత్రి ఒక్కటి తర్వాత నేను మీ ఇంటికి చేరుకున్నాను. మీ ఇంటి డోర్ సరిగ్గా వేసి లేదు. ఇక నేను మెల్లిగా తోసుకొని ఇంట్లోకి వచ్చాను. నీ మొహాన్ని చూడాలి, ఎలా అయినా నిన్ను నా సొంతం చేసుకోవాలి అని అనుకున్నాను. అలా అనుకుని నేను నీ దగ్గరికి రావడానికి ప్రయత్నించాను. నువ్వు అటుగా తిరిగి పడుకొని ఉన్నావు. నీ మొహాన్ని నేను పూర్తిగా చూడలేకపోతున్నాను. నిన్ను ముట్టుకుంటే నువ్వు లేస్తావేమో అని అనుకొని నీకు మత్తుమందును ఇచ్చాను. అలా ఇచ్చి నిన్ను లోబర్చుకోవాలి అని ప్రయత్నిస్తుండగా నాకు ఒక వింత ఆడ శబ్దం వినిపించింది. ఇక నేను అటూ ఇటూ తిరిగి చూశాను. ఎవ్వరూ లేరు. ఇక పట్టించుకోకుండా నా పని నేను చేసుకుందాం అని అనుకున్నాను. అలా అనుకుని నీపై చేయి వేశాను. అలా చేయి వేయగానే నా వెనక నుండి నన్ను ఎవరో లాగుతున్నట్టుగా అనిపించింది. ఇక వెనక్కి తిరిగి చూడగానే ఒక భయంకరమైన ఆకారం. ఆవిడ ఆడవారు. మొహం నిండా దెబ్బలు, గాయాలు, ఎంతో భయంకరమైన రూపం, చేతి నిండా రక్తం, ఇలా ఎంతో భయంకరంగా ఉంది తను. ఇక నన్ను నీపై చేయి తీ అని అరవడం మొదలుపెట్టింది.
ఇక ఆ భయంకరమైన రూపాన్ని చూసి నేను హడలిపోయాను. నీపై నుండి చేతులు తీసేశాను. ఏం చేయాలో అర్థం కాలేదు. గుండె ఆగినంత పనయ్యింది. అక్కడి నుండి పరిగెత్తడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఆ ఆకారం నన్ను గట్టిగా పట్టుకొని నిలుచొని ఉంది. ఇక నీ దగ్గరకు వచ్చినందుకు నన్ను ముప్పు తిప్పలు పెట్టింది. నన్ను కొట్టడం, బరకడం, నా రక్తాన్ని కళ్ళజూసేదాకా వదలలేదు. రాత్రంతా నన్ను చిత్రహింసలు పెట్టింది. నన్ను చంపేస్తుందేమో అని అనుకున్నాను. ఇక నిన్నైనా లేపుదాం అని అనుకున్నాను. కానీ నేను ఇచ్చిన మత్తుమందు ప్రభావంతో నువ్వు అస్సలు లేవడం లేదు. పూర్తిగా నిద్రలో మునిగిపోయావు. అలా మూడు గంటల సేపు పోరాటం జరిగిన తర్వాత ఇక నా బ్రతుకుపై ఆశతో ఎలాగైనా తప్పించుకోవాలి అనే ప్రయత్నంతో మీ ఇంటి నుండి పరిగెట్టడం మొదలుపెట్టాను. ఇక నా ఒంటి నిండా రక్తం, దెబ్బలు ఉండడంతో నేను వేగంగా పరిగెట్టలేకపోతున్నాను. అయినా నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. నేను అలా పరిగెడుతుంటే ఆ వింతైన ఆకారం నా వెంటే వస్తున్నట్టుగా అనిపించింది. అలా వస్తూ వస్తూ దారిలో ఎంతోసేపు నా వెంట పడింది. ఇక నేను మీ ఏరియా నుండి కొంచెం దూరంగా రాగానే ఆ ఆకారం నాకు కనిపించడం మానేసింది. ఇక ఆ నిమిషం, ఆ క్షణం నేను తప్పించుకున్నానులే, నా ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవాలి అని అనుకున్నాను. ఇక అక్కడి నుండి ఎవరినైనా లిఫ్ట్ అడుగుదామని అనుకున్నాను. కానీ అర్ధరాత్రి సమయం కావడంతో ఎవ్వరూ దారిలో కనిపించలేదు. అంతా నిర్మానుషంగా ఉంది. ఇక నేను మాత్రం ఎక్కువ దూరం పరిగెట్టలేకపోయాను. దారిలోనే స్పృహ తప్పి పడిపోయాను. ఇక మూడు రోజుల తర్వాత ఈరోజు కళ్ళు తెరిచి చూశాను. ఇక చూడగానే నేను హాస్పిటల్లో ఉన్నాను అన్న విషయం తెలిసింది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరో నన్ను ఆసుపత్రికి చేర్చారట. ఇక ఇదంతా చెప్పి నన్ను క్షమాపణ అడగడం మొదలుపెట్టాడు దీపక్. నాకు మాత్రం ఏమీ అర్థం కాలేదు. నేను మూడు నాలుగు నెలల నుండి ఆ ఇంట్లో ఉంటున్నాను. కానీ నాకు ఏ హాని కలగలేదు. నీకు మాత్రం ఇంతగా జరిగింది అని అనుకున్నాను. ఇక ఈ విషయం గురించి ఎలాగైనా తెలుసుకోవాలి అని అనుకున్నాను. ఇక దీపక్తో నీ తప్పు నువ్వు ఎలాగో తెలుసుకున్నావు, క్షమాపణ అడిగావు. ఇక దీని గురించి అంతా వదిలేయ్, ఎలాగైనా కోలుకోవడానికి ప్రయత్నించు. నేను నిన్ను మంచి స్నేహితుడిగా అనుకుంటున్నాను. తొందరలోనే నిన్ను కాలేజీలో కలుస్తాను అని చెప్పాను. అలా కొద్దిసేపు తనకు ధైర్యం చెప్పి నేను ఇంటికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాను. ఇంటికి తిరిగి వెళ్ళి మొత్తం అంతా పరిశీలనగా చూడడం మొదలుపెట్టాను. ఇంట్లో ప్రతి మూలని చూస్తున్నాను. కానీ నాకు మాత్రం అంతా మామూలుగానే అనిపిస్తుంది. ఇక జరిగినదంతా చిన్న విషయం కాదు అని అనుకొని ఇక నేను ముందుగా చెప్పినట్టుగానే పెద్దమ్మకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
వాళ్ళని కూర్చుని పలకరించి ఈ విషయాన్ని గురించి కూపీ లాగాలి అని అనుకున్నాను. ఇక అలాగే వాళ్ళ ఇంటికి చేరుకున్నాను. జరిగిన విషయాన్నంతా చెప్పి వాళ్లకు తెలిసిన విషయం గురించి అడిగాను. ఇక ఆ అన్నయ్య ఇలా అన్నారు, తల్లి, నీకు తెలియని విషయం ఏంటి అంటే ఆ ఇంట్లో ముందుగా ఒక అమ్మాయి చనిపోయింది. అది చాలా సంవత్సరాలుగా మూతపడి ఉంది. ఇక నీకు తక్కువ రెంట్లో ఇంటి కావాలి అని అన్నావు. ఇక మనమున్న ఏరియాలో అంత తక్కువ రేటుకి ఇల్లు దొరకడం లేదు. ఇక ఏదైతే అదయింది అని ఈ ఇల్లు తీసుకోవాలి అని అనుకున్నాను. ఇక ఓనర్ గారితో మాట్లాడి నీకు ఆ ఇల్లు ఇప్పించాను నేను అని అన్నారు. ఇలాగే ఆ అమ్మాయి కూడా ఒంటరిగా ఉండేది. ఇక ఆ అమ్మాయిని ఎవరో మోసం చేశారట, కడుపు చేశారట. ఇక తనను వదిలించుకున్నారట. ఆ బాధను తట్టుకోలేక తను ఉరి వేసుకొని చచ్చిపోయింది. ఇక ఆ రూమ్లో తను చనిపోయిన విషయం తెలిసి ఆ ఇంటికి ఎవరూ రావాలి అని అనుకోలేదు. అది అలాగే పాడుపడిపోయింది. సంవత్సరాలు గడిచాయి. ఆ ఇంట్లోకి రెంట్కి ఎవరూ రాలేదు. ఇక ఇన్ని సంవత్సరాల తర్వాత తక్కువ రెంట్కి ఇస్తున్నారు కదా అని చెప్పి నేను ఆ ఇంటిని తీసుకొని నీకు రెంట్కి ఇచ్చాను. ఇక నువ్వు అక్కడ ఉండడం మొదలుపెట్టి నాలుగు నెలలు అవ్వింది. నువ్వు కూడా నాతో ఏదైనా వింతగా జరుగుతుంది అన్న విషయం నాతో చెప్పలేదు. ప్రశాంతంగా హాయిగా ఉంటున్నావు కదా అని నీకు ఈ విషయాలన్నీ నేను చెప్పలేదు అని అన్నయ్య చెప్పారు. ఇక అదంతా విని నాకు పూర్తి విషయం అర్థమయ్యింది. తనకు జరిగిన అన్యాయాన్ని ఇంకొక అమ్మాయికి జరగకూడదు అని అనుకుని నాకై తను పోరాడింది అని అనుకున్నాను. మన మంచితనం, మంచి గుణం మనకు ఎప్పటికైనా సహాయం చేస్తుంది. అది ఒక మనిషి, దేవుడు, దయ్యం ఎలాంటి రూపమైనా అయి ఉండవచ్చు. ఇక నా జీవితపు కథలో అది ఒక దయ్యం. ఒక దయ్యం నా జీవితాన్ని కాపాడింది. నాకు తెలుసు ఇది ఎంతమందికి ఎంతగానో వింతగా అనిపిస్తుంది. కానీ ఒక బాధితుడికే ఆ బాధ విలువ తెలుస్తుంది. ఇక తను ఒక బాధితురాలు కాబట్టి నేను అవ్వకుండా నన్ను కాపాడింది ఆ ఆత్మ. ఇక నాకు ఏ సమస్య లేకపోవడంతో నేను ఆ ఇంటి నుండి ఖాళీ చేయలేదు. నేను చదువుకున్నన్ని రోజులు అక్కడే ఉన్నాను. అలా చదువు పూర్తి చేసుకొని నేను జాబ్ కూడా చేశాను. ఇప్పుడు మాత్రం నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటున్నాను. నా ఈ మంచితనం నాకు నా జీవితంలోకి ఒక మంచి అబ్బాయిని తెచ్చిపెట్టింది. నేను తనను వివాహం చేసుకున్నాను. నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలు. ఇంట్లోనే ఉంటూ వాళ్ళని చూసుకుంటున్నాను.
ఇది ఎన్నో సంవత్సరాల క్రితం జరిగిన విషయం. నా మొహం కాలిపోయిన రోజు నా జీవితం ముగిసిపోయింది అని నేను అక్కడే కూర్చొని ఉంటే నేను ఇంతవరకు చదివేదాన్ని కాదు. ఇక నాకు ఇలా పెళ్ళి జరిగి నేను ఇంత సంతోషంగా ఉండేదాన్ని కాదు. ఇక ఇది ఇవాల్టి దయ్యాల మాయాజాలపు కథ. ఇక ఈ కథ చెప్పిన వారి కోరిక మేరకు నేను వారి నిజమైన పేర్లు, ఊరు ఇవన్నీ చెప్పలేదు, గోప్యంగా ఉంచాను. మీరందరూ అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక ఇలాంటి ఎన్నో దయ్యాల మాయాజాలపు కథలు వినడానికి, తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా ఎంతో మందికి వెళ్తుంది. Thank you so much for watching. వెళ్ళొస్తాను. టాటా.